ఎప్పుడు వచ్చారు? ఇప్పుడే నేను పెండా పోయినా.
వచ్చి మనం గంట అవుతుంది ఏమైనా. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. అందరికీ ముందుగా భోగి శుభాకాంక్షలు. మా వీడియోస్ చూసిన అందరికీ, మా ఛానల్ చూసిన అందరికీ భోగి శుభాకాంక్షలు. ఇప్పుడైతే ఇంకా అంటే ఇప్పుడంటే ఈరోజు ఇది ముందు రోజు, భోగి ముందు రోజు అనమాట. ఈవినింగ్ ఈవినింగ్ వాళ్ళ పుట్టింటికి వెళ్తుంది ఉమా. పంపించేస్తున్నాం వాళ్ళ పుట్టింటికి. పొద్దున్న నుంచి అనుకుంటున్నది వెళ్ళాలి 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 వెళ్ళాలని. ఫోర్ థర్టీ అవుతుంది. అంటే ఎంత పక్కనుంటే మాత్రం ఊరు చూడండి, అసలు ఇంట్రెస్టే లేదు చూడండి. అదే హైదరాబాద్లో ఉండుంటే ఇప్పటికల్లా రెండు రోజులు అయ్యి ఉండేది వచ్చి.
మొన్న అయితే ఇంట్రెస్ట్ ఉంది నాకు, అంటే హాలిడేస్ ఇయ్యంగానే ఇంట్రెస్ట్ ఉంది. కానీ
అవును, నిన్ననేగా ఇచ్చింది హాలిడేస్. అంటే హాలిడేస్ ఇవ్వకుంటే పోదాం అనుకున్నావా?
ఆ రోజు ఇయ్యంగానే అని
ఇయ్యంగానే ఎట్లా పోతాడు? ఇక్కడేమో ఇది చూడండి వెయిటింగ్ అనమాట. వాళ్ళమ్మ ఇంకా తొందర రావాలి వెళ్ళాలి అని. మా దీవెన వాళ్ళైతే బాగా అక్కడికి వెళ్ళాలి వెళ్ళాలి అమ్మమ్మ ఇంటికి వెళ్ళాలి. అప్పుడు అనేసి ఉయ్యాల కడతారు పోగానే.
వాడికి అంత ఆరాటం ఉంటుంది కానీ ఉంటాడా పాడా?
ఎందుకు ఉండడు, ఉంటాడు.
వాళ్ళు ఎంబడి ఎంబడి దగ్గర వస్తాడు ఈవినింగ్ చూస్తారా?
ఏయ్
ఎందుకు మీరు ఈడికే వస్తారుగా. నేను ఖమ్మంలో ఉన్నా, మా అత్తయ్య మన క్రిస్మస్ చేసి ఈడికి వచ్చే స్నానాలు చేసి పండుకొని
వాడు ఉంటాడులే, మేము అమ్మ ఉయ్యాల ఉంటుందిగా. నేను ఇంటే ఇక్కడికి వస్తా, నైట్ ఇక్కడే పడుకుంటా వచ్చి. అమ్మా ఇప్పుడైతే రెడీ అయినా. ఇగో చూడండి బ్యాగ్స్. దగ్గరుంటే ఇట్లా వెళ్ళొచ్చు అట్లా వెళ్ళొచ్చు అనుకుంటాను, కానీ రావాలని ఇంట్రెస్ట్ దూరంగా ఉన్నప్పుడు వస్తుందేమో. పోవాలి.
ఇంకేముంటాయి రావాలని అంటే
అదే అమ్మ ఈ బ్యాగులేనా?
నాలుగు ఐదు బ్యాగులు,
చిన్నగా చిన్నగా ఎక్కడికి మళ్ళా?
ఐదు బ్యాగులు ఉంటాయి కదా, ఎందుకని? అమ్మ వాళ్ళ దగ్గర లేదు ఏం మిస్ అయినా అని.
ఏంది ఎందుకు అట్లా అడుగుతున్నారు?
మా ఆయన రేపు కొన్ని తెస్తాడు, ఇవాళ కొన్ని తీసుకుపోతున్నాం అట్లా, అంతేనా?
ఏంటిది చెప్పుకొని తెచ్చేది?
అయ్యి అప్పలు చేయడం మా అమ్మ వాళ్ళ డబ్బాలు అవి
తీసుకోబో మీ అమ్మ వాళ్ళ డబ్బాలు ఎత్తుకో, నెత్తి మీద పెట్టుకుని నడుచుకుంటారు దగ్గరేగా.
పట్టవు ఇప్పుడు.
మేము బండి మీద పోతాం.
దగ్గరైనా ఉన్న బండి మీద ఎందుకు పోవాలి?
పిల్లలు పిల్లలకి
పిల్లలు కూడా నడుచు, అందరి దగ్గరే.
నాకు నువ్వు వెళ్ళు మరి అట్టయితే మీ అమ్మ వాళ్ళ ఇంటికి
దగ్గరంటే దూరం అంటే అందరు దూరం అయితే అందరికి దూరమే, దగ్గర అయితే అందరికి దగ్గరే.
నడుచుకుంటా. పిల్లలు నడవలేదు, నీకు నువ్వు నడవచ్చు.
పిల్లల్ని నా పిల్లల్ని పోని
తొండ అది చనిపోయింది. సరే మరి వెళ్దాం పా.
వెళ్దాం.
ఎందుకు రాబుద్ది కావట్లేదు మీ అమ్మ ఇంటికి?
మొన్న అనిపించింది కానీ ఇవాళ అనిపించట్లే. ఏం కాదు దీవెన ఇక్కడికే వస్తలే, అమ్మమ్మ చేసుకున్నారు మా దీవెన అయినట్లే. ఆల్రెడీ ఇల్లు తుడిచినాం, కడిగినాం, అంతా చేసేసినాం, ముగ్గులు వేయడం అయ్యొకటే. పూలు కూడా తీసుకొచ్చారు మా ఆయన, రేగి పళ్ళు పూలు కదా.
బంతిపూలు నూట ఇరవై రూపాయలు అంట కిలో.
యాభై రూపాయలుగా బతుకమ్మ అప్పుడే యాభై రూపాయలుగా,
ఎప్పుడు నూట అంటే వంద రూపాయలకి ఇచ్చారు
ఏ రాండి
ఇప్పుడు.
యాభై రూపాయలు కిలో.
ఏం మరి పెరిగింది.
రాండి రా
ఏం చేస్తావు ఏం చేస్తావు ఏం చేస్తావు దీవెని?
ఎందుకు ఊరికే ఇట్టి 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 ఇట్టి
రాండి
ఆగు ఒక నిమిషం, ఏం చేస్తావు
వస్తున్నా.
రాండి. అక్కడ కూర్చుంటాం, ఇంట్లోకి వెళ్తాం.
సరే రా కదా.
రాండి.
ఓకే అండి, అక్కడికి వెళ్ళాక మళ్ళీ వీడియో వీడియో కంటిన్యూ చేద్దాం.
నువ్వు మళ్ళీ?
ఇదిగోండి అప్పుడే వచ్చేసినాం. ఎంతసేపు
అప్పుడే అంటే అంతే.
నాకు కైట్
అసలు వచ్చేటప్పుడు నువ్వు వీడియో తీసుకుని రావాల్సింది, ఎంతసేపు పట్టేదో తెలిసేది కదా.
నాకు కైట్
అక్క నీకే ఆడొస్తుంది ఎగరేయడానికి చెప్పు, రాదు.
వచ్చు.
వచ్చు.
ఇక్కడే ఇంట్లో పెట్టిపోయింది తల్లి ఫోను దేవుడు.
దేని బాబు అక్కడ బయట గేట్ దగ్గర దిగంగానే కోతి వచ్చి కోతుంది చెట్టు మీద.
అప్పుడు
మంచం వాళ్ళు
ఏం జరిగింది అయితే? వాళ్ళమ్మ లేదు.
పండగ వస్తే మా అమ్మ లేదు.
చూడండి, ఇంటికి రమ్మని చెప్పారు, ఇవాళే రమ్మన్నారు ఫోన్ చేసి నిన్న, రేపు రండి అని. అల్లుడు ఇంటికి వస్తే అత్త లేకుండా తాళం వేసుకొని పోయిందా, తలుపేసుకొని పోయింది. ఇదేనా మర్యాద మీది?
ఎప్పుడు రమ్మంటే ఎప్పుడు వచ్చారు మీరు?
అంటే ఈ టైం అని నేను చెప్పలేదు, రేపు రండి అన్నది. రేపు అంటే ఈ రోజు పన్నెండింటి వరకు ఉంటుంది, నీ మధ్యలో ఎప్పుడైనా రావచ్చు. అంటే రావద్దనే పిలిచేదా నన్ను, ఏదో పిలవాలి కదా అని పిలిచేది, వచ్చే టైంకి లేదు, అంతే కదా. అంతేనా మీరు? ఇక చూడండి ఫోన్ కూడా ఎత్తుతలేదు వాళ్ళమ్మ.
ఇంట్లోనే ఉంది ఫోన్, రింగ్ అవుతుంది ఇంట్లో.
అదే ఇక చెప్పు, ఇక అదే రింగ్ అవుతుంది. ఇక ఫోన్ తీసుకపోతే మళ్ళీ ఎత్తాల్సి వస్తుంది.
జమ్ముని పాండి పోదాం పండి.
కాదు, ఫోన్ తీసుకపోతే ఎత్తాల్సి వస్తుందని ఫోన్ ఇంట్లో పెట్టిపోయింది.
నాకు ముగ్గు కావాలి.
సరే పోదాం పండి.
పదండి వెళ్ళిపోదాం పా.
అమ్మా
దీవెన ఏంటి దీవెన?
అమ్మ
అమ్మ అమ్మమ్మ లేదని అల్లుడు అలిగి వెళ్ళిపోతాడు.
తాత ఫోన్ చేస్తాను, నేను వెళ్ళిపోతా ఇక. ఇక
అమ్మని ముగ్గేస్తా,
నిజంగా వెళ్ళిపోతాను ఇక,
అమ్మని ముగ్గేస్తున్నా,
బాయ్.
వెళ్ళిపోండి.
అమ్మని ముగ్గేస్తున్నా, అమ్మని ముగ్గేస్తున్నా.
హలో,
ఎక్కడేస్తావు?
ఎక్కడ ఎక్కడ వేయాలి?
అటేసుకోపో బయట.
ఎందుకు మర్చిపోయావు? నీకు తెలియదా? చెప్పినాం కదా, చెప్పినాం కదా పోతున్నాను. మళ్ళీ నువ్వు మళ్ళీ ఎట్లా మర్చిపోయినావు మరి?
ఏంటిది దీవెన్?
రెండు మూడు రకాలు ఉన్నాయి. అదే మూడు రకాలు. అదే తీసుకొని ఇస్తాను, తీసుకొచ్చి ఇస్తలే.
సరే. ఏ కొంచెం కలుపుకోవాలి. అప్పుడే
ముగ్గులేస్తున్నారు. ఏమా చేస్తుంది, ఆయన కైట్ వేస్తుండు.
వెళ్తాను ఇక నేను, బాయ్. ఇక ఇక నేను రాను ఇక, పండక్కి లేదు ఏం లేదు. మీరు ఉండండి ఇక్కడ. ఇక నువ్వు కూడా వస్తావా, ఈయనే ఉంటావా
నేనా వస్తా వస్తా
చెప్పు.
నాన్న నేను వస్తా.
చెప్పింది వాడు ఉండడని. నాన్న ఎక్కడుంటే అక్కడే అంటాడు.
బాగా ముగ్గు
బాగుంది మమ్మీ, ఇంకొంచెం బాగా వేస్తే బాగుంటుంది. అదే ముగ్గు వేస్ట్ చేస్తున్నా దీవెన్, నువ్వు అంత ముగ్గు ముగ్గు వేస్ట్ చేస్తా.
శాంటా శాంటా క్లాస్
ఎప్పుడు వచ్చారు? ఇప్పుడే నేను పెండా పోయినా.
వచ్చే మనకు గంట అవుతుంది దీవెన. చూసారా, మన రమ్మని ఇంటికి ఎవరు లేరు, వెళ్ళిపోదాం పా. పా దీవెన్.
అమ్మమ్మ నేనే ముగ్గేసా.
అవునా? నీ ముగ్గురు అయిందా?
ఎర్రగైంది బుగ్గ ఇప్పుడు
ఎవరు పిల్లరు?
ఇట్లా
అమ్మమ్మ
నువ్వు ఇప్పుడు ఊరుకుందా? అట్ట పడ్డదా అచ్చు ఇట్లా ఎట్రా దీవెన్
అమ్మమ్మ నేను చెప్పేసిన ఏదైతే నాది ఉయ్యాల.
నాదమ్మమ్మ.
అమ్మమ్మ ఫస్ట్ నేను చెప్పిన కాబట్టి ఇప్పుడు అమ్మని కూడా అడుగు.
ఏంది?
ఫస్ట్ ఇక్కడైతే నాది ఉయ్యాల, నేను చెప్పేసిన నాది నాది ఫస్ట్ ఏదైతే వాడే కదా, వాడే కదా
నాదే నాదే నాదే
చెప్పుకుంటే
చెప్పుకుంటాను అంతే. ఆయన ఇదేం నిజం కాదుగా.
అది మీది ఎవరిది కాదు, అమ్మది.
ఆహా ఆ గొడవ చేయకండి. ఆహా వాడు తీసినప్పుడైతే మన వాడు
అదిగే
నాదే నాది
కడతాడు.
ఇదే
నాది.
అది బ్యాగ్ ఆఫ్ చేసినా
మీరు ఎందుకు వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు?
నీ నీ సపోర్ట్ చేసిన ఇప్పుడు వాడిదని చెప్పినా,
ఏడా పెట్టారా
అబ్బా నాది
అసలు వాడిదని చెప్పినా నేను ఇప్పుడు.
మీరా?
నాది ఒకటి వాడైతే వాడు వాడదా అని చెప్తారు, వాడు వాడైతే ఫస్ట్ అంటే మరి ఇప్పుడైతే అమ్మమ్మది అని అమ్మది అంటున్నారు.
దీవెన్ ఊరికట్ట అంటున్నా. దీవెన్ అక్క చెప్పింది, అక్కది అంతే. ఏ దీ దీవెన్ ఒకసారి ఇట్లా నీకు మాట లేదు, ఇక కట్టలే ఇంకా.
అగో కొట్టుకోకండి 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 కొట్టుకోకండి.
అయ్యో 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 ఏ నాని నాని అయ్యో
దీవెన్ ఇగో ఇది మంచి దీవెన్, ఇది కరెక్ట్.
పట్టుకోండి పట్టుకోండి
నాని
ఇట్లా ఇట్లా
అయ్యో అయ్యో
వదిలే దీవెన్, నువ్వు వదిలే, వదిలే నువ్వు వదిలే.
పట్టుకోండి పట్టుకోండి, నాకు తెలియదు, పట్టుకోండి.
దీవెన్ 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 అక్క ఫస్ట్ చెప్పింది
నీకు ఒకటి చెప్తా ఇట్లా దీవెన్.
అప్పుడు నన్ను ఎందుకు ఇప్పుడు నెడతాను?
కదా.
నేను ఏమన్నా నెట్టినా? నెట్టినావు ఇప్పుడు నెట్టినా.
అయ్యో అయ్యో
ఇక వదిలే వదిలే. అబ్బా
అబ్బా చెవులు అక్క ఫస్ట్ చెప్పింది కాబట్టి అక్క దీవెన్.
ఒక్క నిమిషం, ఇగో నేను చెప్పేది నిన్ను, ఆగు, నేను చెప్పేది నిన్ను.
నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మళ్ళీ నువ్వు ఫస్ట్ చెప్పు.
ఆహా
నేను చెప్పు, నువ్వు
నీ కింద
చెప్తానే
అరవకు, నువ్వు అరవకు ఫ్యాన్ అబ్బా ఉపదిస్తుంది.
అక్కడ
ఏంది చలిపోయింది?
ఎలా
నా చెప్పండి
బాగానే వచ్చింది.
నిన్న నీకెందుకు చెప్తా?
చెప్పండి వాడికి చెప్పండి
నేను చెప్తా, సీక్రెట్ మాది.
చెప్పుకోండి. అమ్మ మా అప్పలు ఉన్నాయా?
అప్పుడే అప్పలు చేశారు దీవెన, నువ్వు ఇప్పుడే వచ్చి. నాకు ఐస్ క్రీమ్ వచ్చింది ఎట్టు నాకు అక్కకి లేదు, నీకు ఒక్కడికే.
ఆహా, అంత సీన్ లేదు. అబ్బా అక్కడైనప్పుడు నువ్వే ఊళ్ళో అని చెప్తున్నారా ఏంటి?
అదిగో నేను నాన్న
గన్ను తీసుకొస్తా అంటున్నారా? నాకు తెలుసు గన్ను తీసుకున్నా, గన్ను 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 నాకు తెలుసు. గాయ్స్ వీళ్ళు సీక్రెట్ మాట్లాడుకున్నారు. ఇందాక తమ్ముడు నాకు గన్ను తీసుకున్నా ఏం తీసుకున్నా అన్నారు.
వేరే తీసేసామని భయపడ్డది.
నేను కదా పడిందేమో అనుకుంటున్నా. ఇక్కడ నుంచి సౌండ్ వచ్చింది. చూసారు కదా గాయ్స్, అది మొత్తం అబద్ధం. వాళ్ళు ఏ లేదు లేదు గన్ను కాదు అంటారు. అమ్మమ్మ ఇప్పుడు నాకు
అప్పుడే ఆల్రెడీ అమ్మమ్మ నేను నీ పొడిగేనా అంట. అమ్మమ్మ పొడిగాను నువ్వు?
దబ్బ దబ్బ వస్తాను
దెబ్బ దెబ్బ వస్తుందంట అక్క.
అమ్మో
ఎందుకు అడిగి పోగానే అమ్మమ్మ కరెక్ట్గా అమ్మమ్మ హైట్ అయినా అనిపించిందా నీకు?
నేను నిజంగా కనిపిస్తున్నా? కనిపిస్తారా అంట, కనిపిస్తారా? గన్నే అగ గన్ను కారు నాకు తెలుసు, కారు కారు లేదు, గన్ను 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 గన్ను.
ఏదో ఆశ నేను ఎందుకురా నీకు సీక్రెట్ కొంచెం దాచుకోలేదు.
చూసారు కదా, వాడినైతే వారే చెప్పారు, వేరే గురించి అంటున్నారు.
ఏంటిది
ఏంటి
కాదు నాన్న.
గన్ను కాదంట దీవెన.
నాన్న, నేను అమ్మ కాదు.
ఇదిగో ఇట్లా అన్నారు.
ఇట్లా ఇక్కడ దొరద పెట్టింది ఇందాక.
కాదు దీవెన్.
నీకేం తెలుసు తమ్ముడు?
ఓకే
నీకేం అంటున్నావు?
ఓకే,
ఏంటనుకునే రోజు అమ్మో చిన్నమ్మ.
నీకెందుకు
ఓ
పెట్టు, గిట్ట పెట్టు మంచిగా.
ఏంటిది
అయితే నీకు వద్దు,
గన్నా?
నీకెందుకు? మా ఇష్టం. ఊరుకోపో,
ఉయ్యాల కట్టలేదు ఎట్లు ఉండాలి?
సినిమాకా?
ఊరుకోపో,
సినిమాకా?
నీకెందుకు? మేము చెప్పం సీక్రెట్.
గాయస్ వీళ్ళన్నా అబద్ధాలు ఆడుతున్నారు గైస్.
ఊరుకో
ఇక్కడ ఉంది గైస్.
ఊరుకో.
జరిగిండు.
సారీ
<laughs>
ఆగు,
నువ్వు కూడా ఏ, నువ్వు కూడా.
అయితే
అబ్బా దీవెన అసలు నీ వాయిస్ కీస్ పెట్టే. అగో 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 అమ్మో కోపం వస్తుంది ఆడికి.
తొర్రి పడ్డది, తొర్రి.
దీవెన ఆగు.
అన్ని
ఓయ్ పిచ్చెక్కిందా దీవెన?
తొర్రి పడ్డాయి, ఇగో ఇటు వస్తాయి, వాడికి అన్ని తొర్రి పడ్డాయి. నువ్వు గిల్లి, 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 గిల్లికి.
నువ్వు చూడు ఎట్లా చేసుకున్నావు పళ్ళన్నీ.
ఆ, అగో. ఆ, అనుకుంటా.
కాదు నువ్వు నవ్వుతుంటే తమ్ముడికి కనబడింది ఇప్పుడు తొర్రి
ఏది నీ ఎట్లుంటే దీవెన ఇక ముందే అన్నీ ఉంటాయి, ఇంకెట్లుంటావో ఏమో.
దీవెన ఆల్రెడీ నీకు ఇంత సందు ఉంది,
సందుపల్లు, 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 ఆ, సందుపల్లు, సందుపల్లు.
పన్ను పన్నుకి సందు ఉంది, నీకు ఊడితే ఇంత గ్యాప్ కనపడింది.
ఊడిన తర్వాత గ్యాప్ పోయింది. అక్కకు కూడా అప్పుడు ఇట్లే ఉన్నాయి ఇక్కడ గ్యాప్ ఊడినాక మంచిగా వచ్చినాయి.
రూపీ అంటే ఒకసారి ఒక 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 వన్ రూపీ, ఒకసారి వన్ రూపీ, ఏదో ఒక రూపీ, ప్లీజ్ ఒక రూపీ.
ఎందుకు పన్ను సందులో పెడు?
ఏం కాదు.
రూపాయి
దీవెన ఏం చెప్పి నాన్న
చూడండి గైస్, పట్టు రూపాయి పట్టింది. వావ్ వావ్.
ఎగ్జైట్ అవుతుంది,
పది పది
వాడిని రెచ్చగొడుతుంది అసలు, ఎంత కోపం తెప్పిస్తుందో.
కొట్టిందా?
ఆ, ఆ.
చెంప మీద. ఏయ్ దీవెన్, అక్క మీద చెంప మీద కొడతాను, అక్కని చెంప మీద కొడతావా?
బాబు నేనప్పుడు కొట్టా,
దీవెన కొట్లే దీవెన.
వీడియో ఉంటుందిగా,
ఇగో ఇట్లా కొట్టిండు. అది చూపి, వీడియో చూపి.
ఏది?
ఇటు అనలేదు నువ్వు?
అవును దీవెన ఇందులో ఉందిగా, నీకు తెలియకుండా కొట్టినవా?
నువ్వు కొట్టు, నువ్వు కొట్టు, నాకు తగిలింది. నీకు తగిలితే మరి నువ్వు కొట్టినట్టే.
మరి ఇందులో ఉంది అబద్ధమా? వీడియోలో ఉంది కదా కొట్టినట్టు,
నువ్వు గ్రాఫిక్స్ చేసిన
అంటే తెలియకుండా కొట్టిన కోపంలో.
ఎందుకు నీకు
తెలియకుండా కొట్టిండో తెలిసి కొట్టిండో కాదు ఇక్కడ విషయం, కొట్టిండా లేదా.
కొట్టినా లేదా అంతే.
మరి ఆయన నువ్వు తొలిపల్లి తొలిపల్లి అన్నాడు, నీకు సంది పళ్ళు అంట ఆయనకన్నీ.
తొరి పన్ను కాబట్టి తొరి పన్ను అన్నట్టు.
మరి ఆయనకు సంది పన్ను కాబట్టి నీకు సంది పన్ను అన్నా.
అవును అంటే ఏమనలే, వాడు వన్ రూపీ తీసుకొచ్చి పెట్టినా ఏమనలేగా,
వాము ఏమన్నా అంట నాన్న ఇప్పుడే కదా అమ్మ అన్నది కొట్టినావు కదా కొట్లే కదా కొట్లే కదా మిస్టేక్ అంటే మరి నేను కూడా మిస్టేక్ అంటే పళ్ళు పళ్ళు.
మిస్టేక్ లో తగిలింది అది. వాడి కోపం తెప్పి దీవెన, మొహం చూడు ఎంత ఎర్రగైందో.
కొంచెం మిర్చి
దీవెన వాడిని ఎందుకు దీవెన అసలు?
మరి ఆయన ఇట్లా ఇట్లా నడుతాను కదా, అదే అక్కడ నుంచి లేవచ్చుగా.
లేదు వాడి కోపం తెప్పినా నీకు బాగా సరదా కదా, నాకు తెలుసు దీవెన.
లేదు కాదు.
ఇంటికాడ కూడా అట్లా చేస్తావు నువ్వు, ఆడేటప్పుడు కూడా బాగా ఇరిటేట్ చేస్తావు అసలు.
పడుతుంది కారం.
నీకు బాగా ఆనందం వేస్తుంది అవన్నీ ఇరిటేట్ చేస్తే.
అవును
కారం మసాలా బిర్యానీ
ఫేస్ చూడు ఎంత రెడ్గా అయింది అసలు.
చూడు.
అమ్మో అమ్మ ఇంకా అమ్మ సపోర్ట్ చేసింది. వేస్ట్ ఎంత రెడ్డిగా అయిందో అది కొట్టలేదు కదా, దేవుని మిస్టేక్ తగిలింది కదా.
ఏమైంది ఏమైంది
అంటాను అమ్మో
ఏమైంది?
తగిలిందా?
ఎందుకు అసలు నీకైతే వాడి మీద
ముక్కు తగిలిందా? ఏం తగిలింది? నీ కాదా? నీ కాలు నీకే తగిలిందా? సారీ సారీ సారీ.
అవేంది మజా తెచ్చినావు, తీసినావా?
మంచం ఏంది అంత జోలు జోలు పడుకో.
అగో మళ్ళీ వాడి దగ్గరికి పోకు, వాడు రెచ్చగొట్టకు.
నాకు ఎవరు ఇప్పుడు అగ్గో అమ్మ ఇగో ఇట్లా నేను సపోర్ట్ చేసేది.
ఫోటో
నువ్వు రెచ్చగొడుతున్నావు,
నీవు ఇప్పుడు కిచెన్లో వెళ్తే
రేయ్, ఆహా, ఎవరు పండుకునేది అని మీరు పడుకోపోనంగా లేచింది.
నువ్వే రెచ్చగొడుతున్నావు.
ఎవరు పండుకునేది అని వాడి దగ్గర పోయిద్దేమని.
మా అమ్మ నాన్న నీ ఇట్లా ఇప్పుడు మీరు తమ్ముడు పండుకోమంటే ఇటు పండుకున్నా కదా, ఎవరు పండుకునేదని నేను ఇట్లా లేస్తున్నా. నన్ను నేనే అనుకుంటున్నా, పండుకో నీవేనంటే అసలు ఎవరు పండుకునేదని నేనే లేస్తున్నా.
అప్పుడు అప్పుడు ఏమనాలి? ఆహా నేనే పండుకుంటా అనాలిగా నువ్వు. ఎవరు పండుకునేదంటే వాన్న,
మా అమ్మ ఏంటి ఇప్పుడు మా అమ్మకి ఏమైంది, నేనెందుకు పండుకోవాలని నేనే అనుకుంటున్నా, ఎవరు పండుకునేది అని ఇట్లా పోతున్నా. నాకు నేనే
తలనొప్పి వస్తుంది.
ఎవరు పడుకునేదంటే ఎట్లా చెప్పు?
ఆగు నాన్న, ఆగండి ఆగండి.
ఆ ఎవరు
నాకు నాలో ఆగు, నాలో నేనే అనుకున్నా. ఒకవేళ ఇప్పుడు తమ్ముడిని నాన్న అన్నాడు, ఏమన్నారు ఏమన్నారు?
పడుకోపోది.
దాన్ని ఏమంటారు? ఎవరు పండుకునే నానంటే అన్నప్పుడు నువ్వు
వామ్మ అంత
ఆ టోన్లో ఏమనలే,
ఎవరు పడు ఎవరు పండుకునేది అని అంటే
ఆ విధానం ఏమనలేదు. మామూలు
ఎవరు పండు ఎవరు పండుకునేదంటే ఎవరు పండుకుంటే నేను ఎందుకు పండుకుంటా అని వెళ్తున్నా.
ఆ నేనెందుకు పడుకుంటాను, నువ్వు పడుకోను. ఎవరు పండుకునేదంటే
నాన్న ఇప్పుడు హాస్పిటల్ తీసుకెళ్ళండి, హాస్పిటల్కి పో, మనం హాస్పిటల్కి పో.
వదిలేదు, ఇవాళ ట్యాబ్లెట్ వేయలేదు.
వెళ్ళు లే. ఇంకా ఫోన్ పెట్టండి, మీ వాళ్ళు కూర్చోండి. ఎవరు పండుకునేది అంటే నాలో నేనే అనుకున్నా, ఎవరు పండుకునేది అని ఇట్లా వెళ్తున్నా.
రాదివే ఇట్రా.
ఆగండి ఆగండి.
అక్క కావాలని అట్లా నిన్ను రెచ్చగొడుతుంది కానీ నువ్వు రెచ్చిపోకు దీవెన్.
నువ్వు వాడికి ఎక్కించకమ్మ, నువ్వే రెచ్చగొడుతున్నావు.
తమ్ముడు యావదా తెచ్చకూడదు.
దీవెన్ నువ్వేం నువ్వేమి
ఆయనకు ఒక ఫోన్ ఏం లేదు. నువ్వు ఫోన్
నువ్వేం రెచ్చిపోకు. అక్క అట్లే అంటది కానీ నువ్వు సైలెంట్గా ఉండు, కూల్ ఉండు, కూల్గా కూల్గా ఉండు దీవెన్, నువ్వేం ఫీల్ అవ్వకు.
తమ్ముడా తమ్ముడు అమ్మే అని ఎక్కిస్తాను నీకు. అగో అగో తమ్ముడు, నేను ఏమైనా అంటేనా? అసలు మన ఇద్దరం టీం కదా, మన ఇద్దరం టీం కదా.
అగో అగో నీ నోరు చూసిన భయం అవుతుంది మాకు. ఆ, అగో అగో పోకు, మన వాళ్ళ దగ్గరికి రాగది. అగో చూడు.
మనం కూడా అట్లా ఎక్కియాకు.